అందరికీ నమస్కారం. చాలామంది రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్ ఏంటివి, మీరు అడిగే డౌట్స్ ఏంటివి, సో సంబంధిత పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోకుండా మన వీడియోని లైక్ చేయండి. మీరు ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీకు నేను వార్తాపత్రికలలో వచ్చిన సమాచారం, అలాగే కామెంట్ సెక్షన్లో మీరు ఇచ్చిన అభిప్రాయాలు, అలాగే సంబంధిత అధికారుల విధాన వైఖరికి సంబంధించిన చేస్తున్న వ్యాఖ్యలు, ఇవన్నీ పరిశీలనలోకి తీసుకొని మీకు నేను సమాచారం ఇస్తున్నాను. దాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని సమాచారాన్ని తెలియజేసుకునే ప్రయత్నం చేస్తారని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే ఈ రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్లో చాలామంది అడుగుతుంది ఏంటి అంటే, అన్న కేసీఆర్ ప్రభుత్వం విడతల వారీగా రైతు బంధు చేసింది, అందులో 50,000 క్రాప్ లోన్లు మాకు మాఫీ అయ్యాయి, మళ్ళీ వెంటనే మేము లోన్లు ఎత్తుకున్నాం, ఆ లోన్లు కూడా రద్దు అవుతాయా కావా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీలో అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దీనిపై మీరు ఆలోచన చేయాల్సిన ఈ నేను మాట్లాడే మాటల్లో ఒక పాయింట్ ఏంటి అంటే, గతంలో ఏదైతే ఎన్నికల ర్యాలీలు కావచ్చు, లేకపోతే ఆ సభలు నిర్వహించినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, వెంటనే వెళ్ళి బ్యాంకుల నుండి 2 లక్షల మాఫీ రుణాలు తెచ్చుకోండి, మా ప్రభుత్వం రాగానే డిసెంబర్ 9 నాడే మాఫీ చేస్తామని చెప్పి చెప్పారు. సో కాబట్టి 50,000 మాఫీ అయిన తర్వాత ఎవరైనా రుణాలు మళ్ళీ తెచ్చుకుంటే అవి గత ప్రభుత్వంలో తీసుకొని ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు కావడానికి అవకాశాలు ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ 2 లక్షల రుణమాఫీని ఒకేసారి చేస్తారా అని చెప్పేసి ఇంకా చాలామంది అడుగుతున్నారు. ఈ 2 లక్షల రుణమాఫీని ఒకేసారి చేస్తామని చెప్పేసి గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పారనమాట. అలాగే ఈ రుణమాఫీ ఎప్పుడు చేయొచ్చు అన్న అని చెప్పేసి కొంతమంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. మొన్ననే నారాయణపేట సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 కల్లా తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతాం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి ఇంకొకటి, దీనికోసం ఒక కొత్త కార్పొరేషన్ని నియమించి ఆ కార్పొరేషన్ ద్వారానే ఈ క్రాప్ లోన్ల మాఫీ చేసి రైతులకి క్లియరెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అలాగే మొన్న సోమవారం నాడు కూడా రైతులకి బ్యాంకర్లు నోటీసులు ఇస్తున్నారని సంబంధిత కొన్ని ప్రకటనల ఆధారంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు కూడా మొన్న సచివాలయంలో బ్యాంకర్లతో సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించి కొద్దిగా విజ్ఞప్తి చేశారనమాట. కొన్ని రోజుల పాటు రైతులకి రికవరీ అలాగే సంబంధిత సమస్యలలో ఎలాంటి భయాందోళనకి గురి చేయొద్దు, ఇబ్బందులకి రైతులకు గురి చేయొచ్చు అని చెప్పేసి గురి చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేశారని చెప్పేసి మొన్న ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఒక ప్రకటన చూసాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇవి ఆగస్టు 15, ఆగస్టు నెలలో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొత్త మార్గదర్శకాలు కూడా రూపొందించామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. తాజాగా ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి మిత్రులకి వీడియోని షేర్ చేయండి. రాబోయే వీడియోలలో రైతు భరోసా, రైతు బంధు, అలాగే పంట బీమాకి సంబంధించిన అప్డేట్స్ కూడా అందిస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.